సరదాగా మీకు సరదాగా ఒక డైలాగ్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పానా? యమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పులు పెట్టి మీ ధర్మ సూత్రాన్ని మంట కలిపి పసి ప్రాణమును కాపాడిన మంట కలిపి పతి ప్రాణముని కాపాడుకున్న సావిత్రిది ఏ జాతి? మానవ జాతి. నీచ నీచమున్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహా అవహేళన చేయుట ఎంత అవివేకము, ఎంత అజ్ఞానము, ఎంత కుసంస్కారము. నేటి నుంచి దేవుడు అదుకుడు, నరుడు అధముడు అనే కించ భావనను కూకుడు వేర్లతో సైతం ప్రకటించవేద్దు ప్రకటించవేద్దుదా. ఓకే, సారీ, నాకు కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపించింది, డైలాగ్ మిస్ అయింది, పర్వాలేదు. స్వర్ణమణిమయ రత్న ఖచ్చితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవా దీక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవున సర్వదా సతదా సతదా సహస్రదా పాప పంకీలకమైన కుల మత జాతి కూపమున సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించుదా. Any doubts? So నాకు కళ అంటే బాగా కళామ తల్లి ఒడిలో నేను బతుకుతున్నాను.
అది చదువు, నువ్వు పైకి ఎత్తుకో.
అలాగే ఇలాంటి కళామ తల్లి బిడ్డల్ని నాకు సాయి మోహన్ సార్ ఎప్పుడూ ఒక గైడెన్స్గా ఉండేవాళ్ళు.
అది చదువు.
అలాగనే శివ గారు సాయి మోహన్ సార్తో పాటు మళ్ళీ ఆయన గైడెన్స్గా తయారయ్యి rakesh master గారు ప్రతి డిస్టిక్లో ఒక్కొక్క హీరోని మీరు తయారు చేయాలి అని ఆయన నాకు సలహా ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ కర్నూలులో మీ జూనియర్ రాకేష్ని ముందు హీరో చేసిన తర్వాత ఒక్కొక్కరిని అన్ని డిస్టిక్లో కూడా తయారు చేసుకుంటా వెళ్తాను. నా కోరిక, నా యొక్క స్వార్థం, పేద కళాకారుడు అనేవాడు హైదరాబాద్కు వచ్చి హీరో అవ్వాలి. హీరో కొడుకులే కాదు హీరో అయ్యేది, పేద కళాకారులు విలేజ్లో నుంచి హీరోలు పుట్టాలని నేను కోరుకుంటున్నాను.
బాబు కొద్ది పక్క తిరుగు.
సో అందుచేత నేను హైదరాబాదులో లక్షలు లక్షలు మోసం చేసి బిడ్డల్ని చాలా వరకు మూడు లక్షలు, ఐదు లక్షలు, డెబ్బై ఐదు వేల నుంచి స్టార్ట్ చేస్తారు మోసం చేయడం.
రే రే రాజేష్, రాజేష్ ఇటు జర్రా సైడ్ అంట.
నేను అలాంటి మోసాలకి గురి కాకుండా ఉండడానికి ఎస్ఆర్కే, ఎస్ అంటే శ్యాంసరావు, ఆర్ అంటే రాకేష్, కే అంటే కళామ తల్లి నిలయం. సో ఈ సంస్థను పెట్టి దాంట్లో మా మామయ్య శ్యాంసరావు గారి పేరు మీద నేను, నా పేరు మీద అమ్మ కళామ తల్లి పేరు మీద ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాను. అలాంటి ఛానల్ ద్వారా ఎంతోమందిని కాపాడి హీరోలు చేసి సినిమా యాక్టర్స్ మన కొడుకులే కాదు, మన వారసత్వమే కాదు, ప్రజలకు హక్కు ఉంది. కళామ తల్లిని నమ్మిన ప్రతి బిడ్డ ఆర్టిస్ట్ అవ్వచ్చు. దానికి నిదర్శనం rakesh master ఉన్నాడు అని తెలుసుకొని నేను చేసే సినిమాలో ఈ బిడ్డతో స్టార్ట్ చేస్తున్నాను. నేను చనిపోయేంత వరకు ఆర్టిస్టులుగా, టెక్నీషియన్స్గా అందరినీ తయారు చేస్తానని మీ ముందు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి, జై జవాన్, జై కిసాన్, జై భీమ్.
రారా.
ఫోటో దూరంగా.